జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము 6వ శ్లోకము. ఏతద్యోనీని భూతాని సర్వాణీతి ఉపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ జీవులు ప్రకృతి ఈ రెంటి కలయిక వల్లనే బ్రహ్మ నుండి గడ్డి పొరక దాకా ఉన్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా ఏర్పడుతుంది. అయితే ఈ జీవ, ఈ ప్రకృతి ఈ రెండు కూడా చేతనాచేతనములైనటువంటివి రెండు నా అధీనములోనే ఉండి ఆ రెంటి కలయిక వల్ల ఏర్పడుతూ ఉన్నటువంటి ఈ ప్రపంచమంతా కూడా నా ఆధీనములోనే ఉంటుంది. అంతేకాదు, ఈ ప్రపంచాన్ని పుట్టించేవాడిని నేనే, తొలగించేటటువంటి వాడిని, నశింపచేసేటటువంటి వాడిని నేనే, ఈ ప్రపంచానికంతటికీ యజమానిని నేను అని నువ్వు తెలుసుకో, గట్టిగా నిశ్చయంగా తెలుసుకో, ఎటువంటి సందేహము లేకుండా. ఈ ప్రపంచానికి యజమాని ఎవరు అనంటే శ్రీమన్నారాయణుడే అన్న విషయాన్ని తెలుసుకో అంటూ కృష్ణ భగవానుడు శ్రీమన్నారాయణుని అవతార స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ సకల సృష్టికంతటికి తానే యజమాని అని మనందరికీ స్పష్టపరుస్తూ ఉన్నాడు. సాక్షాత్తుగా భగవానుడే చెబుతూ ఉన్నటువంటి ఈ విషయాన్ని ఇక సందేహానికి తావు లేకుండా దృఢంగా విశ్వసిస్తూ ఆ భగవంతుడే ఈ మనందరికీ సకల సృష్టికంతటికి యజమాని కనుక యజమాని దగ్గర మనం ఎట్లా ఉండాలో అట్లా ఉండే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏతద్యోనీని భూతాని సర్వాణీతి ఉపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమస్కంధము 25వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్ నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్ నరేంద్ర, దేవకి 8వ గర్భానికి రంగము సిద్ధమయ్యింది. శ్రీమన్నారాయణుడు వసుదేవుని మనస్సులో ప్రవేశించాడు. ఆ తర్వాత తతః జగన్మంగళం అచ్యుతాంశం సమాహితం సూరసుతేన దేవీ. సకల జగత్తుకు మంగళమును కలిగించేటటువంటి శ్రీమన్నారాయణుడు వసుదేవుని మనస్సు నుండి దేవకీ మనస్సులోనికి ప్రవేశించాడు. భగవానుడు సర్వజగత్తును తన శరీరముగా కలవాడు.
అట్లాంటి పరమాత్మ, సకల ఆత్మలకు ఆత్మ అయినటువంటి పరమాత్మ, సకల జగత్తుకు ఆనందాన్ని కలిగించేటటువంటి పరమాత్మ ఆ శ్రీమన్నారాయణుడు దేవకీ గర్భములో ప్రవేశించాడు. సర్వ జగన్నివాసుడైనటువంటి శ్రీమన్నారాయణునికి దేవకీ గర్భము ఇప్పుడు నివాసమయ్యింది. అయితే దేవకి చెరసాలలో ఉంది. ఆ చెరసాలలో దేవకి ఒక అగ్ని శిఖలాగా వెలిగిపోతోంది. పరమాత్మ దేవకి మనస్సులో ప్రవేశించిన తర్వాత అట్లాంటి దేవకిని తాం వీక్ష్య కంసః, కంసుడు వచ్చి చూశాడు. ఆ దేవకి లోపల తేజస్సు ఉండటం వలన ఆ చెరసాల అంతా కూడా ఆ తేజస్సుతో నిండిపోయి ప్రకాశిస్తూ ఉంది. ఆమె పవిత్రమైనటువంటి చిరునవ్వుతో చాలా ఆనందంగా ఉంది. అట్లాంటి దేవకిని కంసుడు చూచి ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు, ఏమిటిది? ఇంతకుముందు ఏనాడు కూడా ఈ దేవకి ఇంత తేజస్సుతో కనిపించలేదు. నా ప్రాణాలను తినేటటువంటి శ్రీహరి ఇప్పుడు ఈమె గర్భంలో ఉన్నాడేమో. కిమద్య తస్మిన్ కరణీయం, ఏమి తలంచు వాడనికన్ ఎయ్యది కార్యము నాడు నాటికిన్ కామిని చూలు పెంపెసగన్. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈమెను చంపాలా? ఈమెమో స్త్రీ, స్త్రీ వధ మహాపాపము కదా. అంతేకాదు ఈమె గర్భవతి కూడా, అందులోనూ ఈమె నా చెల్లెలు. ఈమెను చంపితే యశః శ్రియం హంతి అనుకాలం ఆయుః, నా యశస్సు, నా కీర్తి, నా ఐశ్వర్యము, నా ఆయుష్షు శాశ్వతముగా నశిస్తాయి కదా నేను కనుక ఈ దేవకిని చంపితే అని కంసుడు అనుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము 6వ శ్లోకము. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.